శ్రీ సాయిరామ్. ఈరోజు మనం గీతను పారాయణము చేయు పద్ధతిలో శ్రీ గీతా ధ్యానం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం అద్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీ అష్టాదశాధ్యాయినీ అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. స్వయముగా భగవంతుడగు నారాయణచే అర్జునుకు బోధింపబడినట్టుదియు, ప్రాచీన మహర్షి అగునేటువంటి వేదవ్యాస మునిచే మహాభారత మధ్యమున కూర్చబడినట్టుదియు, అద్వైత జ్ఞానం అనేటువంటి అమృతమును వర్షించినట్టు, 18 అధ్యాయములతో కూడినట్టు, సంసార బంధముల నుండి విముక్తిని కలిగించినట్టు ఓ తల్లి భగవద్గీత మేము నేను ధ్యానిస్తున్నాను. గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరూపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్రరహస్యశాఖ మరక్షింతాది మరతిక్షాంత్రిపవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినాం. భగవంతుడకు శ్రీకృష్ణుచే నాటబడినదియు, శ్రీ వేదవ్యాస మునిచే వృద్ధి పొందింపబడినట్టుదియు, ఉపనిషత్తులే విత్తనముగా గలదియు, ప్రబోధమనేటువంటి అంకురముతో ఒప్పునదియు, సకల శాస్త్ర రహస్యములను అనేటువంటి కొంపలు కలదియు, అనాసక్తి క్షమ అనేటువంటి చివులతో కూడినదియు, శ్రీకృష్ణ భగవాని పాదపద్మముల ఎడల భక్తి అనేటువంటి సుగంధము చే శోభించినదియు, జ్ఞానులకు మోక్షమున సుగనైనటువంటి గీతా కల్పవృక్షమును నేను సేవించుచున్నాను. సంసార సాగరం ఘోరం తత్వమిచ్చతి యో నరః గీతానావం సమాస్యాద్య గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. భయంకరమైనటువంటి సంసార సముద్రము దాట నిచ్చగించువాడు భగవద్గీత అనేటువంటి నావను పొందినచో సులభముగా దాన్ని దాటివేయగలడు. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్.
ఉపనిషత్తులన్నీ గోవులు గోపాలనందునైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితుకువారు. ఉపనిషత్తులన్నీ గోవులు గోపాలనందునైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితుకువారు. అర్జునుడు దూడ మహత్తరమగు గీతామృతమే పాలు, సద్బుద్ధి గలవారే దానిని త్రాగువారు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.